మహాలక్ష్మి ఒంటరిగా రూమ్లో కూర్చుని విహారికి దిష్టి తీసిన తర్వాత విహారీ తల మీద నుంచి
కనక మహాలక్ష్మి తలపైన పడిన
అక్షింతలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ ఇంట్లో త్వరలోనే భజంత్రీలు మోగుతాయని, ఈ ఇల్లు పెళ్లి కలతో నిండిపోతుందని, రెండు కుటుంబాలు ఒకటవుతాయని ఎంతగానో అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ టైంలో ఆయన నా మెడలో కట్టిన తాళి కానీ ఆయనకు నాకు పెళ్ళయిందన్న విషయం కానీ తెలిస్తే ఈ కుటుంబంలో రెండు ముక్కలు అవుతుంది. ఆయన సంతోషంగా ఉండలేరు. దానికి నేను ఒప్పుకోను. నా గురించి, నా తండ్రి మంచి గురించి ఆలోచించిన ఆయన ఎప్పుడు కూడా సంతోషంగానే ఉండాలి. అందుకే ఈ రాత్రికి నేను ఇంటి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కదంబరి అన్నం ప్లేట్లో పెట్టుకుని హాల్లో కూర్చుంటుంది. కదంబరి చుట్టూ కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ కూడా కూర్చుంటారు. ఎన్ని రోజులవుతుంది మీ అందరూ సంతోషంగా ఇలా అన్నం కలిపి పెట్టి అని చెప్పి కదంబరి అంటూ ఉంటుంది. మా చిన్నప్పుడు అందరికీ వరుసన కూర్చోబెట్టి ఇలానే అన్నం పెట్టేదానివి కదమ్మా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అవునే, మధ్యలో చిన్న చిన్న కారణాల వల్ల ఎవరికి వారయ్యాము, ఇలాంటి చిన్న చిన్న సంతోషాలకు కూడా దూరమయ్యాము అని కదంబరి బాధపడుతూ ఉంటుంది. కదంబరి గతాన్ని గుర్తు చేసుకుని బాధపడడం కన్నా వర్తమానాన్ని చూసుకుంటూ సంతోషపడు అని చెప్పి భక్తవత్సల చెప్తూ ఉంటే కదంబరి చాలా సంతోషంగా ఇదంతా కూడా నా పెద్ద కూతురు తిరిగి ఇంటికి రావటమే జరిగింది. నువ్వు ఎప్పుడు కూడా ఈ కుటుంబానికి దూరం అవ్వద్దు తల్లి అని చెప్పి కదంబరి ముద్దలు కలిపి తన కూతుర్లకి చేతుల్లో పెడుతూ ఉంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా అన్నం తింటూ ఉంటే కదంబరి అది చూసి సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే కనక మహాలక్ష్మి వచ్చి వాళ్ళ ఆనందాన్ని చూస్తూ ఉంటుంది. అమ్మ, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అని చెప్పి విహారి యమునను అడుగుతూ ఉంటే, ఈ కుటుంబంలో నేను చూడాలనుకుంది ఇదే నాన్న అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నీ పెళ్లితో ఈ సంతోషం మళ్ళీ తిరిగి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి అని చెప్పి యమున అంటూ ఉంటే విహారి కాసేపు ఆలోచించి తప్పకుండా ఈ ఇంట్లో ఇవే సంతోషాలు ఉంటాయమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. మనవడా ఏం చేస్తున్నావు రా, మీ నానమ్మ అని అన్న సంతర్పణ చేస్తుంది, వచ్చి నువ్వు కూడా టేస్ట్ చెయ్యి అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటే, మీరు చాలే వేలాకోలం ఆపండర్రా మనోడా అని చెప్పి కదంబరి పిలవడంతో ఇక విహారి కూడా వస్తాడు. ఇక కదంబరి విహారికి నోట్లో ముద్దలు పెడుతూ ఉంటుంది. మనవరాల ఇప్పుడు నీ వంతు నోరు తెరు అని చెప్పి కదంబరి అంటూ ఉంటే, అమ్మమ్మ అంత పెద్ద ముద్ద చిన్నది చాలు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే సరే చిన్నది పెడతాను అని చెప్పి కదంబరి సహస్రకు అన్నం నోట్లో పెడుతూ ఉంటుంది. అమ్మమ్మ నీ చేతి ముద్ద సూపర్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి ఇదంతా వెనక నుంచి చూసి, మీరు ఎంత మంచివారండి, ఎంత ఆస్తికి హోదాకి వారసులయ్యుండి మామూలుగా మనిషిలా అయినా మా నాన్నకు ఆలోచించారు, మా నాన్న ప్రాణం పోకూడదని నా మెడలో తాళి కట్టారు. మీలాంటి గొప్ప వ్యక్తికి భార్య అయినందుకు సంతోషంగా ఉంది. మీకు భార్యగా బ్రతకలేనందుకు బాధగా ఉంది అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారికి అప్పుడే పొరమారుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తుంది వాటర్ తీసుకురావడం కోసం. ఇక అప్పుడే కదంబరి పండు వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్పి చెప్పడంతో సరే అమ్మమ్మ గారు అని చెప్పి పండు అంటారు. ఇక నువ్వు పరిగెత్తుకుంటూ వాటర్ తీసుకొచ్చి పండుకిస్తే బాబు గారికి ఇవ్వు అని చెప్పడంతో విహారికి వాటర్ ఇస్తారు. విహారి అందరూ ఇక్కడే ఉన్నాం, నువ్వు సంతోషంగా ఉండాలనే కోరుకునే వాళ్ళంతా కూడా ఇక్కడే ఉన్నారు, మరి నీకెందుకు పొరమారినట్టు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే అలా అంటావేంటి పిన్ని, బావ కోసం నా గుండె ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పెళ్ళికి ముందే మా మేనల్లుడిని కొంగు కట్టేసుకోవాలని కదా నీ ప్లాన్ అంతా అని చెప్పి అంబిక అంటూ ఉంటే కాదు, ఇది నిజమైన ప్రేమ అని చెప్పి సహస్ర చెప్తుంది. నానమ్మ నీ ప్రేమ ఈ కుటుంబంలో అందరికీ కూడా దక్కుతుంది, మరి మా అమ్మకు ఆ అదృష్టం లేదా, మా అమ్మకు కూడా ఏ చేతి ముద్ద పెట్టచ్చు కదా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటే పక్కనే ఉన్న భక్తవత్సలం అవును కదంబరి, ఇంకా మనస్పర్ధలు మాటలు అవసరమా, ఇప్పటికే అన్నీ కూడా తొలగిపోయాయి. ఈ కుటుంబం సంతోషంగా ఉండాలంటే దానికి కారణం నీ కోడలు కొడుకు వల్లే, ఇంకా ఈ మనస్పర్ధలు ఎందుకు, గొడవలు వదిలేసే, యమునకు కూడా ముద్ద పెట్టు అని చెప్పి భక్తవత్సలం చెప్పడంతో ప్లీజ్ నానమ్మ ప్లీజ్ అని చెప్పి విహారీ బతిమలాడుతూ ఉంటే సరే అని చెప్పి కదంబరి అంటూ ఉంటుంది. అమ్మరా అమ్మ అని చెప్పి విహారీ దగ్గరుండి మరీ యమునని తీసుకొస్తాడు. ఇక కదంబరి దగ్గర యమున చెయ్యి చాచడంతో కదంబరి యమునకు అన్నం ముద్ద పెట్టుకుంటూ నువ్వు రగిల్చిన చిచ్చు అందరి గుండెల్లో మాయమైపోయిందేమో, కానీ నా గుండెల్లో మాత్రం అలానే అగ్నిపర్వతంలా రగులుతుంది అని చెప్పి కదంబరి మనసులో అనుకుని యమునకు ముద్ద పెడుతుంది. యమున చాలా సంతోషంగా ఆ ముద్దను తింటూ ఉంటుంది. ఇక అప్పుడే పాండు వచ్చి ఏంటి బాబుగారు మీరంతా సంతోషంగా అన్నం ముద్దలు కలుపుకుని తింటున్నారు, నాకు కూడా పెట్టరా, వండించింది నేను అని చెప్పి అంటూ ఉంటే ఈ ప్లేట్లో మిగిలిందంతా కూడా నీకే అని చెప్పి విహారీ ఖాళీ ప్లేట్ను పాండుకి ఇస్తాడు. ఇక దాంతో అందరూ కూడా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పాండు వెళ్ళి లక్ష్మమ్మ ఏంటి ఆలోచిస్తుంది, లక్ష్మమ్మ అన్నం తిన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి ఏం మాట్లాడదు. లక్ష్మమ్మ నిన్నే పిలుస్తుంది, ఏం మాట్లాడవేంటి, అన్నం తిన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. యమున అదంతా చూసి కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి మహాలక్ష్మి అన్నం తిన్నావా, అందరూ కూడా అంత సంతోషంగా అక్కడ ఉంటే నువ్వు మాత్రం నీ ఒంటరితనాన్ని గుర్తు చేసుకుని బాధపడుతున్నట్టున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. తిన్నానమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే నీ గురించి నాకు తెలియదా, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏమీ తినకుండా ఉంటావు కదా, కూర్చో నీకు అన్నం తినిపిస్తానని చెప్పి యమున కనక మహాలక్ష్మి ముద్దలు కలిపి అన్నం నోట్లో పెడుతూ ఉంటుంది.
ఇక అది చూసిన పాండు అమ్మగారు ఎంత మంచివాళ్ళు అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి ఈ ఇంట్లో ఇంత సంతోషంగా ఈ నవ్వులతో ఉన్నదంటే దానికి కారణం నువ్వే. అలాంటి నువ్వు కడుపు నిండా తినకుండా పడుకుంటే నేను ఎలా సంతోషంగా ఉండగలను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మగారు మీ సంతోషానికి కారణం నేను కాదో నాకైతే తెలియదు, కానీ నేను ఈ ఇంట్లో ఉంటే మీరు సంతోషంగా ఉండలేరు. నా గురించి తెలిసిన మరుక్షణమే మీరంతా బాధపడతారు. అందుకే అమ్మగారు మీకు చెప్పకుండా ఈ ఇంటి నుండి వెళ్ళిపోదాం అనుకుంటున్నానని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పాండు వచ్చి అమ్మగారు మీ చేతులతో నాకు కూడా ఒక ముద్ద అన్నం పెడతారా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఎంత మాట పాండు, రా పట్టు అని చెప్పి యమున పాండుకు కూడా ముద్దలు కలిపి పెడుతూ ఉంటుంది. ఇక యమునను చూస్తగానే కనక మహాలక్ష్మి గారికి గౌరీ గుర్తుకు వస్తుంది. తన కన్న తల్లి తనకు అన్నం పెట్టిన రోజును గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి బెడ్రూమ్లోకి వెళ్ళి బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అమ్మగారు మీరు బాబుగారు సంతోషంగా ఉండాలంటే నేను ఈ ఇంట్లో ఉండకూడదు, అందుకే మీకు కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నానని చెప్పి మనసులో అనుకుని మెల్లగా బయటకు వస్తుంది. అదే టైంకి పండు హాల్లో పడుకుని నిద్రలో లేచి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఎవరూ చూడట్లేదు, ఇక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోదామని చెప్పి మెల్లగా బయటికి వెళ్తూ ఉంటే అప్పుడు యమున చూసి లక్ష్మి ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. కానీ కనక మహాలక్ష్మి యమున మాటలను వినిపించుకోకుండా బయటకు వెళ్ళిపోతుంది. అమ్మగారు మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, వీరందరి ప్రేమ చూస్తుంటే మీరు తప్పకుండా సంతోషంగా ఉంటారని అర్థమైంది, నాతో మీకు ఇక పని లేదు అని చెప్పి మనసులో అనుకుని ఇక మెల్లగా వెళ్తూ ఉంటే యమున లక్ష్మిని పిలుస్తుంది. అలా పిలుస్తున్నా కూడా లక్ష్మి వినిపించుకోకుండా వెళ్తూ ఉంటే ఇక వెంటనే యమున పరిగెత్తుకుంటూ విహారీ
రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ తెరువు అని విహారీ తలుపు కొడుతూ ఉంటుంది. ఇక విహారీ డోర్ తెరిచి ఏంటమ్మా ఈ టైంలో డోర్ కొడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. పాపం లక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందిరా అని చెప్పి
ఏమైనా బాధపడిందో ఏమో, అందుకే కనీసం నాకైనా చెప్పలేదు, వెంటనే వెళ్ళి లక్ష్మిని మనం తీసుకురావాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటే ఇంటి నుంచి వెళ్ళిపోయిందా, పదమ్మా లక్ష్మి కోసం అని చెప్పి విహారీ యమున ఇద్దరు కూడా కనక మహాలక్ష్మిని వెతుకుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి రోడ్డుపైన ఉండగా ఒక రౌడీ కనక మహాలక్ష్మిని చూసి ఏయ్ ఆగు అని చెప్పి కనక మహాలక్ష్మి చేతిని పట్టుకుని లాగుతూ ఉంటారు. మరి కనక మహాలక్ష్మి విహారీకి కనిపిస్తుందా? రాబోయే ఎపిసోడ్లో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.